Welcome to GANI STUDiES. ఈరోజు మనం పరిశోధన సంస్థ గురించి పార్ట్ 2 గురించి మనం చెప్పుకుందాం. పార్ట్ 2లో ఏమన్నది? జాతీయ సాంకేతిక సంస్థ ఎక్కడున్నదంటే వరంగల్లో ఉన్నది. ఎక్కడున్నది ఇది? వరంగల్. వరంగల్ అంటే తెలంగాణ అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, కేంద్ర రోడ్డు పరిశోధన సంస్థ ఎచ్చట గలదని అంటే రోడ్లు, ఓకేనా? సో న్యూ రోడ్లు అంటాం కదా, న్యూఢిల్లీ. నెక్స్ట్, కేంద్ర రైలు రవాణా సంస్థ, దీన్ని హెడ్ ఆఫీస్ ఎక్కడున్నది? న్యూఢిల్లీలో విషయం చెప్ప. అంటే ఇట్లా యొక్క హెడ్ ఆఫీసులు అన్నీ కూడా ఎక్కడున్నాయనంటే న్యూఢిల్లీ. తెలిసిందే కదా మనం, రైల్వే సంస్థ ఎక్కడున్నదంటే న్యూఢిల్లీలోనే ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ 32ది, కేంద్ర రోడ్లు రవాణా పరిశోధన సంస్థ అన్నారు. కేంద్ర రోడ్లు రవాణా పరిశోధన సంస్థ ఎక్కడున్నది? బోరారి, ఓకేనా? పూణే. ఎక్కడ? పూణే ప్రాంతంలో ఉన్నదని చెప్పచ్చు. కేంద్ర రోడ్లు పరిశోధన సంస్థ, కేంద్ర రోడ్లు పరిశోధన, రోడ్ల మీద రీసెర్చ్ అంటే కొత్త కొత్త రోడ్లు వేయాలంటే సో రీసెర్చ్ చేయాలి కాబట్టి న్యూఢిల్లీ. ఎక్కడున్నది? New Delhi. Next, centre for materials for electronic technology, Hyderabad. ఎక్కడ? Hyderabad, Telangana. Next, centre for electronic design and technology. Design and technology అన్నప్పుడు ఇప్పుడు గోరఖ్పూర్, గోరఖ్పూర్ అంటే ఉత్తరప్రదేశ్. Next 35, centre for electronic and design and technology చెప్పుకున్నాం. నెక్స్ట్, కేంద్ర భవన నిర్మాణ పరిశోధన సంస్థ ఎక్కడంటే రూర్కీ, అంటే ఉత్తరాఖండ్, ఓకేనా? Roorkee, Uttarakhand. Next, Birla institute of technology and science, Birla, Tata Birla మధ్యలో లైలాంట్ల పిల్ల, రైట్, ఓకేనా? పిలాని, రాజస్థాన్. ఎక్కడ? పిలాని, రాజస్థాన్ బిల్డ్, ఓకేనా? Right. Next, Birla institute of scientific, right, ఓకేనా, రీసెర్చ్ ఎక్కడున్నది? హైదరాబాద్, ఓకేనా? తెలంగాణ అనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉన్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్నలోకి మనము వెళ్దాం. మరొకటి research institute, centre fluid research institute ఎక్కడంటే కొచ్చి. ఎక్కడున్నది మనకు? కొచ్చిలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. కొచ్చి, ఎక్కడికైనా అంటే కేరళ. ఎక్కడున్నది? కేరళ రాష్ట్రంలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. మ్యాప్ పాయింట్ కూడా ఇస్తూ ఉంటాడు ఎగ్జామినర్, కొచ్చి, ఓకే, రైట్, తీసి. Next, electrical research and development association ఎక్కడున్నదంటే వడోదర, వడోదర అనే విషయం మనము చెప్పుకోవచ్చు. Next, centre mechanical engineer research institute ఎక్కడున్నదంటే దుర్గాపూర్ అన్నది దుర్గాపూర్, ఓకేనా? కాబట్టి Durgapur. Next, మనకు 41 చూడండి, Centre Glass and Ceramic Research Institute ఉన్నదంటే జాదవ్ పూర్ అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ నేషనల్ మెట్రలాజికల్ లాబొరేటరీ ఎక్కడ ఉన్నదంటే జంషెడ్పూర్, జార్ఖండ్. జంషెడ్పూర్ టాటా అంటాం కదా మనం, జంషెడ్పూర్, జార్ఖండ్. నెక్స్ట్ కేంద్ర మైనింగ్ పరిశోధన సంస్థ ఎక్కడున్నది? దాన్బాగ్. దాన్బాగ్ ఎక్కడ అంటే మనకు జార్ఖండ్ అనే విషయం మనం చెప్పవచ్చు. Next Tata Memorial Centre. Tata అనగానే మీరు ముంబైకి వెళ్ళిపోవాలి, రైట్? ఓకేనా? Mumbai, so Maharashtra based. Next Uranium Corporation of India. Uranium Corporation of India Jharkhand, Jaduguda, Jaduguda. Okay, right. Next మరొక అంశాల్లో మరొక అంశంగా మనకు టాటా 47 Tata Institute of Fundamental Research ఎక్కడ ఉన్నదంటే ముంబై. ఎక్కడున్నది ఇది? ముంబై ప్రాంతంలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఉన్నటువంటి పాయింట్లు మనకు సాహా, సాహుర బాహుబలి అంటే Saha Institute of Nuclear Physics. So ఎక్కడున్నది? ఇక్కడ కలకత్తా. సో ఎక్కడున్నది మనకు? కలకత్తాలో ఉన్నదనే విషయాన్ని మనము చెప్పుకోవచ్చు. కలకత్తా అనేటువంటి రాష్ట్రం మనకు వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో ఉన్న విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనకు National Institute of Tourism and Hospitality Management ఎక్కడున్నది అని అంటాడు, ఓకేనా? సో ఇప్పుడు మనకు హైదరాబాద్. టూరిజం అనగానే ఎక్కడ పోతున్నాను నేను? హైదరాబాద్ పోతున్నాను అనాలి. ఇప్పుడు ఏం చేస్తాం, తప్పదు, రైట్? ఓకేనా? Next Electronic Corporation of India. So Electronic Corporation of India ఎక్కడున్నదంటే so హైదరాబాద్లోనే ఉన్నదనే విషయం మనం చెప్పవచ్చు. రేడియో ఆస్ట్రానమీ సెంటర్ ఎక్కడున్నది? ఉదకమండలం, తమిళనాడు. రైట్, ఓకేనా? రేడియో ఉదకమండలం, తమిళనాడు. Next High Altitude Research Laboratory ఎక్కడున్నదంటే గుల్మర్గా, కాశ్మీర్. సో రైట్, ఓకేనా? కాశ్మీర్. నెక్స్ట్ 53 చూడు, అణుశక్తి కమిషన్ ముంబై. అణుశక్తి కమిషన్ ఎక్కడున్నది? ముంబై. నెక్స్ట్ బాబా జో వెరీ వెరీ ఇంపార్టెంట్, బాబా అణు పరిశోధన కేంద్రం ఏంటంటే ట్రాంబే, ముంబై అనే విషయం మనము చెప్పవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మనకు నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ ఎక్కడున్నది? న్యూఢిల్లీలో ఉంది. సో నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉన్నదంటే మనకు న్యూఢిల్లీలో ఉన్నది విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? Right, thank you.